దాత్రి కేదార్ తప్పించి మిగతా అందరూ కూడా హాల్లో ఉంటారు. అప్పుడే శ్రీవల్లి కౌశికితో, అక్క నేను వెళ్ళిపోదాం అనుకుంటున్నాను, నా తల గాయం కూడా మానిపోయింది కదా అని శ్రీవల్లి చెప్తూ ఉంటుంది. చూడు శ్రీవల్లి, నువ్వు వెళ్ళిపోదాం అనుకుంటున్నావు బాగానే ఉంది, కానీ ఎక్కడికని వెళ్తావు, ఎవరి దగ్గరికని వెళ్తావు, ఎలా ఉంటావు అని కౌశికి అడుగుతూ ఉంటుంది. అక్క నాకంటూ ఎవరూ లేరక్క, నేను ఎక్కడికో ఒక చోటికి వెళ్తాను అని శ్రీవల్లి చెప్తూ ఉంటే, అబ్బా పోయేదాన్ని వెళ్ళిపోనివ్వక ఈ క్వశ్చన్లు ఒకటి, నేను చచ్చిపోతున్నా అని వైజయంతి మనసులో టెన్షన్ పడుతూ ఉంటుంది. చూడమ్మా శ్రీవల్లి, నువ్వు ఎక్కడికి వెళ్తావు, నీకు ఎవరూ లేరని చెప్తున్నావు కదా, నీకంటూ ఎవరైనా ఉన్నారేమో చెప్పమ్మా చెప్పు అని సుధాకర్ అడుగుతూ ఉంటాడు. నాకంటూ ఎవరూ లేరయ్య గారు, నాకు మా అమ్మ ఫోటో తప్పిస్తే ఇంకేదీ కూడా లేదు అని శ్రీవల్లి అంటుంది. ఏంటి మీ అమ్మ ఫోటో నీ దగ్గర ఉందా శ్రీవల్లి అని కౌశికి చాలా సంతోషంగా అడుగుతూ ఉంటే, అయ్యో ఇది ఫోటో గురించి చెప్తోందేంటి, దీని దగ్గర సుహాసిని ఫోటో ఉందా అని వైజయంతి మనసులో మరింత టెన్షన్ పడుతూ ఉంటుంది. అవునక్క నా దగ్గర మా అమ్మ ఫోటో ఉంది అని శ్రీవల్లి చెప్తుంటే గదిలో శ్రీవల్లి బ్యాగ్ మీద ఉన్న సుహాసిని ఫోటోని మనకి చూపిస్తూ ఉంటారు. చూడమ్మా శ్రీవల్లి, మీ అమ్మ ఫోటో నీ దగ్గర ఉందని చెప్తున్నావు కదా, మరి నీ వాళ్ళెవరో నీకు తెలియదని చెప్తున్నావు, ఆ ఫోటో ఒకసారి మాకు చూపించమ్మా, మీ అమ్మ ఫోటోని పేపర్లో వేయిస్తాము, అప్పుడు నీకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో ఆ ఫోటో చూసి నిన్ను వెతుక్కుంటూ వస్తారు కదా అని సుధాకర్ అనడంతో, అవును శ్రీవల్లి వెంటనే ఫోటో తీసుకురా అని కౌశికి అంటుంది. అలాగే అక్క, ఇప్పుడే నా దగ్గర ఉన్న ఫోటోని తీసుకువస్తాను అని శ్రీవల్లి వెళ్తూ ఉంటుంది. అయ్యో నువ్వు తెస్తున్నది ఫోటో కాదే, నా కుటుంబం మీద బాంబును తెస్తున్నావే, బాంబు వేయబోతున్నావా అని వైజయంతి టెన్షన్ పడుతూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే దాత్రి కేదార్ బయటికి వెళ్ళి బైకుని ఆపేసి లోపలికి వస్తూ ఉంటారు. మరి శ్రీవల్లి ఫోటో చూపించేస్తుందా లేకుంటే వైజయంతి కుట్ర చేస్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.